పి గన్నవరం నియోజకవర్గం ప్రజానీకానికి హృదయపూర్వక విన్నపం. వరదల కాలం వచ్చింది. పి గన్నవరం నియోజకవర్గాన్ని వరద ముంచెత్తింది. ముఖ్యంగా పి గన్నవరం మండలం ఊడుమూడి లంక దగ్గర గోదావరి పాయపై మట్టితో తాత్కాలికంగా నిర్మించినటువంటి గట్టు కొన్ని గంటల క్రితం వరద తాకిడికి కొట్టుకుపోయింది. ఈ గట్టు తెగిపోవడం వలన ఊడుమూడి లంక, బూరుగువాని లంక, అరిగెలవారిపాలెం, పెదలంక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వారు బయటికి రావాలన్నా లోపలికి వెళ్ళాలన్నా పడవ ద్వారా ప్రయాణించడం ఒక్కటే దిక్కుగా మిగిలింది. కాబట్టి ఈ రాత్రి ఈ నాలుగు గ్రామాల ప్రజలు అప్రమత్తులై ఉండాలని, అదేవిధంగా పి గన్నవరం నియోజకవర్గంలో అయినవిల్లి మండలం, మామిడికురు మామిడికుదురు మండలాల్లో వరద ప్రభావిత లంక గ్రామాల్లో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం తక్షణ సహాయ చర్యలు తీసుకుంటుంది. జిల్లా అధికారులు, నియోజకవర్గ కూటమి శాసనసభ్యులు, Telugu Desam party, Bharatiya Janata party, Janasena party శ్రేణులు మీకు అండగా దండగా అన్ని విధాలా ఉంటాయి. మీరెవరు కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. ప్రభుత్వం తక్షణ సహాయక చర్యలు చేపడుతుంది. మిమ్మల్ని అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తుంది. శిబిరాలు ఏర్పాటు చేసి అన్ని విధాలా మీకు సహకరిస్తుంది. ధైర్యంగా ఉండమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.